దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి విలాప వాక్యముల గ్రంథము, విలాప వాక్యముల గ్రంథములో మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుకొనుట మంచిది అన్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండంలో మొదటి అధ్యాయంలోనే అన్నిటినీ మంచిది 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 అని దేవుడు తెలియపరిచారు. మొదటి అధ్యాయంలో మనం చూస్తే మంచిది, ఆయన వెలుగును చేశారు, మంచిది ఆకాశాన్ని చేశారు, మంచిది జలప అన్ని చేశారు, మంచిది మంచిది అన్నారు. అలాగే దావీదు భక్తులు కూడా నూట నలభై నాలుగో కీర్తనలో ఏమంటారంటే, దేవునిని స్తుతించుట మంచిది, ప్రార్థించుట మంచిది, ఘనపరచుట మంచిది అని అక్కడ కూడా ఆయన ఏది మంచిదో తెలియపరుస్తారు. అక్కడ ఇలా చేస్తే మంచిది, ఇలా ఉంటే మంచిది అని తెలియపరిచారు. ఈ సమయంలో ఇక్కడ ఏమంటున్నారంటే, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు కనిపెట్టుకొనుట మంచిది. ఏం కలిగి ఉండాలంటే ఆశ కలిగి ఉండాలి. దేనికి ఆశ కలిగి ఉండాలంటే రక్షణ పొందటానికి ఆశ కలిగి ఉండాలి. ఏ నామంలో రక్షణ లేదు, ఏసునామంలోనే రక్షణ అని చెప్పారు. ఆ మాట చెప్తే కొంతమందికి బాధ అనిపిస్తూ ఉంటుంది, మీరు కాబట్టి మీరు అలా చెప్పుకుంటున్నారంటారు. కానీ యేసయ్య రక్షకునిగా ఈ లోకంలో ప్రవేశించారు. దూతలు వచ్చి ఏమన్నారంటే, నేడు రక్షకుడు మీ కొరకు జన్మించారు అన్నారు. అందుకని ఆయనకు పెట్టిన పేరు యేసు. యేసు అనే మాటకు అర్థం ఏమిటంటే రక్షకుడు. ఆయన రక్షించడానికి లోకానికి వచ్చారు కాబట్టి ఆయన ఏ నామమునకు కూడా రక్షణ లేదు, యేసు నామములోనే రక్షణ అనే మాటను మనం చూస్తాం. అపోస్తుల కార్యముల గ్రంథంలో నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో, ఎవని వలన రక్షణ కలుగదు, ఈ నామముననే మనం రక్షణ పొందవలెను కానీ ఆకాశము క్రింద మనుష్యులు ఇయ్యబడిన ఏ నామములో కూడా రక్షణ పొందలేము. అది కొంచెం వినడానికి కష్టంగా ఉన్నా ఇబ్బందిగా ఉన్నా యేసయ్య రక్షించడానికి వచ్చారు. ఏమిటా రక్షణ అంటే పాపం నుంచి రక్షించడానికి వచ్చారు, శాపం నుంచి రక్షించడానికి వచ్చారు. అందుకనే ప్రభు అంటారు, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అన్నారు. కనుక ఈ వాక్యం వింటున్న వారు ఎవరైనా సరే రక్షణ పొందాలి అనుకుంటే హృదయంలో విశ్వసించాలి, నోటితో ఒప్పుకుంటే రక్షించబడతారు అన్నారు. అలాగే యోవేలు గ్రంథంలో అంటారు, ప్రార్థన చేసేవారే రక్షించబడతారు. కాబట్టి నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడతారు, అలాగే ప్రార్థన చేసేవారు రక్షించబడతారు. కొంతమంది చాలా నలగొట్టబడుతుంటారు, వాళ్ళతో అంటారు అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందుతాడు. ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఆ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా రక్షణలోనికి నడిపించును గాక.